నాకు గుర్తింపు వస్తుందనేటువంటి ఉద్దేశంతోనే ఈరోజు madhavilatha పోటీ చేస్తుంది అనేటువంటి ఒక ఆరోపణ మీ మీద ఉంది. ఈరోజు హైదరాబాద్ నుండి మీరు పోటీ చేయడానికి ప్రధానమైనటువంటి కారణం ఏంటి? అక్కడ బీజేపీ గెలవడానికి అవకాశాలు చాలా తక్కువగా ఉన్నటువంటి నేపథ్యంలో హైదరాబాద్ని madhavilatha ఎంచుకోవడంలో ఉద్దేశం ఏంటి?
25 ఏళ్లుగా అక్కడ పుట్టి పెరిగానండి. 2 కర్ఫ్యూలు చూశాను నేను, 2 భయంకరమైన కర్ఫ్యూలు చూశాను నేను. ఆ తర్వాత వివాహమై బయటకు వచ్చిన తర్వాత బహుశా మారి ఉంటుంది అనుకున్నాను. కానీ గత 8 ఏళ్లుగా నేను చేస్తున్న charitable works mostly from old city వచ్చినప్పుడు అక్కడ ఉన్న ఎన్నో ఇస్లామిక్ ఎన్జిఓస్తో వర్క్ చేశాను. ఫస్ట్ అసలు నా ఎన్జిఓ ఓల్డ్ సిటీలో స్పెసిఫిక్గా స్టార్ట్ అయిందే ముస్లిం ఆర్గనైజేషన్స్ తోటి. అది ఆశ్చర్యపోయే నేను ఏ రోజైనా అవకాశం వస్తే దీన్ని మార్చాలి అని ప్రయత్నం చేశాను. సామాజిక సేవకురాలిగా నేను చేసే వాటికి కూడా నాకు ఎన్నో అడ్డంకులు వచ్చాయి. కానీ నేను ఏ రోజు బయటికి చెప్పలేదు, దాని గురించి పట్టించుకోలేదు. కానీ ఇలా ముందుకు నేను చాలా చెయ్యలేను అని ఎప్పుడైతే తెలుసుకున్నానో, ఈ ఓల్డ్ సిటీ బాగుపడాలి అని అంటే ఒక సమాజ సేవకురాలిగా ఎప్పటికీ దీనికి ఒక పరిష్కారం రాదు. It needs definitely power to change. కానీ ఆ పవర్ చేంజ్ చేసే వ్యక్తికి సమాజ సేవ దృక్పథం ఉందా లేదా అనేది ముఖ్యము అనేది నా విధి విధానమైన ఆలోచించుకోవడం. 40 ఏళ్లగా నేను ఎవరిని ఏం ఆపలేదే అసదుద్దీన్ గారికి పోటీగా నిలబడడానికి. ఎవరిష్టం వాళ్ళది,
మేడం, మీరు టికెట్ వచ్చే సమయానికి పార్టీలో ఉన్నారా అప్పటికే? అంటే చాలామందికి డౌట్, పార్టీ మెంబర్షిప్ ముందు వచ్చిందా?
డౌట్ ఏం లేదమ్మా, అందరికీ క్లియర్ అయింది. మీకు ఇది క్వశ్చన్ మళ్ళీ అడగాలనుకుంటున్నారు, మళ్ళీ మళ్ళీ అడగండి.
లేదు లేదు, పార్టీ మెంబర్షిప్ ముందు వచ్చిందా, టికెట్ ముందు వచ్చిందా? ముఖ్యంగా మీ పార్టీలోనే మీ అభ్యర్థిత్వాన్ని వ్యతిరేకిస్తున్న వాళ్ళు ఎక్కువగా ఉన్నారు కదా, దానిపైన మీ అభిప్రాయం ఏంటి?
నాకు టికెట్ ముందు వచ్చింది, నాకు టికెట్ ముందు వచ్చిందమ్మా. ఎవరు అంటే ఆల్రెడీ పార్టీలో చాలామంది ఉన్నారు అంటున్నారా? That's none of my business అమ్మా. అది అధిష్టానానికి సంబంధించింది. వాళ్ళు చేయాల్సిన దానికి నేను కమెంట్స్ పాస్ చేయను. నేను ముందులో పార్టీలో చేరాను, తర్వాత అభ్యర్థం వచ్చింది నాకు. I have taken the membership.
Madam, ఎప్పుడూ ఎదుర్కొందాం, తరిమేద్దాం, దేఖ్లేంగే, లడాయింగే అనే ఓవైసీ ఫస్ట్ టైం మా ఇద్దరు అన్నదమ్ములపై కుట్ర జరుగుతోంది, మా ఇద్దరిని జైల్లో వేయాలని చూస్తున్నారు, మా ఇద్దరిని జైల్లో పెట్టి విషం పెట్టి చంపేద్దామనే ప్లాన్ కూడా జరుగుతోంది అని అన్నారంటే మేబీ madhavilatha ఎఫెక్టా? మిమ్మల్ని చూసి ఏమన్నా భయపడి ఉంటారా? మరి 40 ఏళ్లలో ఎప్పుడూ ఇలాంటి మాట మాట్లాడిన ఓవైసీ నోట ఒక చావు భయం వచ్చిందంటే కారణం ఏంటి?
అది మీరు ఆయన NTV లో ఇలా పిలిచి ఒకసారి అడగండి, క్లారిటీ వస్తుంది.
మేబీ మీ ఎఫెక్ట్ ఏమైనా ఉండొచ్చా? మీ ఎఫెక్ట్ ఏమైనా ఉండొచ్చా ఈరోజు?
నేను ఒకళ్ళ గురించి మాట్లాడానండి, నా గురించి నేను భయపడుతున్నానా లేదా అడగండి, నేను సమాధానం ఇస్తా. ఆయన భయపడుతున్నాడా లేదా అంటే మరి అది ఆయనకే తెలియాలి కదా. మరొక స్త్రీని చూసి భయపడుతున్నాడా మరి ఆయనకే తెలియాలి.
అంత పెద్ద పెద్ద సెక్యూరిటీ చుట్టూరా పెట్టుకొని పెద్ద పెద్ద వాళ్ళతో తిరిగి అతనికి అంత భయం ఉంటే అతనితో ఢీకొని మరి నేను ఎలా ఉండాలి? కానీ నేను ఎప్పుడంత బేలగా మాట్లాడలేదే.
కట్టుబొట్టు విషయంలో
కాబట్టి నాకు అలా మాట్లాడేవాళ్ళు అలా ఉంటారని కూడా నాకు ఆశ్చర్యంగానే ఉంది. మరి
madhavilatha పర్టికులర్గా ఎందుకున్నారు మేడం?
నాకు తెలిసి నేను గత ఒక 30 ఏళ్ళగా ఉన్నా, 40, నాకు ఈరోజు నా వయసు దరిదాపులు 50 ఏళ్ళు. నేను మొట్టమొదటి నవరాత్రులు అమ్మవారి దీక్ష మొదలుపెట్టింది నా వయసు 18 ఏళ్ల వయసు ఉన్నప్పటి నుంచి.
ఇటీవల మీరు ఒక భాగ్య సమృద్ధి యాగం చేశారు కదా,
భారత భాగ్య సమృద్ధి యజ్ఞం.
అది ఎందుకు చేశారు మేడం? బీజేపీ ఎంపీ టికెట్ కోసమా?
భారత భాగ్య సమృద్ధి యజ్ఞము దేశం సమృద్ధి అవ్వాలని చేస్తారు, కానీ ఎంపీ టికెట్ల కోసం చేసామంటే డబ్బులు అందరి దగ్గర ఉన్నాయి, అందరినీ చేయమనండి, దద్దరం వదులుతుంది, అందరికీ ఎంపీ టికెట్లు వస్తాయి. అప్పుడు
బీజేపీకి అసదుద్దీన్ ఓవైసీకి మధ్య రహస్య ఒప్పందం ఉంది.
అంత రహస్యమే అయినప్పుడు నాకెలా తెలుస్తుందండి? మీరే చెప్తున్నారు అది రహస్యం అని,
అసదుద్దీన్ ఓవైసీ గెలవడానికి బీజేపీ ఎప్పుడూ ప్రోత్సహిస్తూ ఉంటుంది.
తెలీదు.
madhavilathaను ఒక బలి పశువును చేయడానికి బీజేపీ అక్కడ అభ్యర్థిని నిలబెట్టిందంటే
పోనీ బలిపశువుగా అనుకుంటే నిజాలను బయటకు తీసుకొచ్చే బలిపశువు అనుకుందాం. ఆ విధంగానే నిజాలు బయటకు వస్తున్నాయి కదా. చాలా ఆనందంగా బలిపశువు అవడానికి రెడీగా ఉన్నాను నేను. నా వల్ల నిజాలు బయటకు వస్తాయండి, నాకేం అభ్యంతరం లేదండి. నిజం బయటికి రావడానికి భగత్ సింగ్ కూడా బలిపశువు అయ్యాడు దేశం కోసం. నేను అలా అయ్యాను అనుకుంటాను, తేడా పడదు నాకు.
మేడం, దేశవ్యాప్తంగా 400 సీట్లు టార్గెట్ పెట్టుకున్న ఒక జాతీయ పార్టీ మీకు పిలిచి టికెట్ ఇచ్చినప్పుడు మీరు నేను కాన్స్టిట్యున్సీకి వెళ్ళి ఓటు అడగను అంటే రేపు వాళ్ళు ఎలా రియాక్ట్ అయ్యే అవకాశం ఉంటుంది?
మేడం
ఎలాగైనా రియాక్ట్ అవ్వనండి, నేను చేసే పని నేను చేస్తున్నాను ధర్మబద్ధంగా. నేను 40 ఏళ్ల వాళ్ళ పరిస్థితిని ముందు పెడుతున్నాను, 10 ఏళ్లుగా మోదీ గారు చేసిన అద్భుత కార్యక్రమాలను ముందు పెడుతున్నాను. నేను నన్ను గెలిపించుకుంటే నేనేమి చెయ్యగలను అనేది చెప్తున్నాను నేను. నిర్ణయం వాళ్ళది.
మేడం, ఎంపీగా, హైదరాబాద్ ఎంపీగా అవకాశం ఇస్తే ఆక్రమణకు గురైన వక్ఫ్ బోర్డులను వెనక్కి తెస్తానన్నారు కదా, ఎన్నికల ప్రచారంలో అంటున్నారు. ఇప్పటిదాకా ఉన్న
ల్యాండ్ని వెనక్కి తేలేంలేండి, దాని కాస్ట్ ఏదైతే ఉందో అది నిరూపించబడినప్పుడు వాళ్ళ మీద కోర్టే పెనాల్టీ వేస్తుంది. కానీ అంతవరకు తీసుకొని వెళ్తాను నేను, దాన్ని ఖచ్చితంగా తీసుకొని వెళ్తాను.
అంటే ఇప్పుడు వెనక్కి తెస్తారా తీరా? మీరు ఎన్నికల ప్రచారాలు చెప్తున్నారు కదా ఆక్రమణ.
ఇప్పుడు మీరు ఇదేంటి మన ఎయిర్పోర్ట్ బిల్డ్ అయిందండి, ఎయిర్పోర్ట్ తయారైపోయింది. మీరు వక్ఫ్ బోర్డ్ ల్యాండ్ 1032 ఎకరాలు ఉన్నాయి. మీ దాని రిటర్న్ ఎయిర్పోర్ట్ని నిర్మూలించి తీసుకురాలేరు. కానీ there be a cost penalty which has to be paid.
ఒకవేళ
So court will decide that. I'm nobody. I will put this into the court.
అంటే
Land of జస్టిస్లో నేను జస్టిస్కి వేస్తాను దీన్ని, లా ఆఫ్ ల్యాండ్ ముందు పెడతాను నేను దాన్ని.
గెలిపిస్తే వేస్తారు, గెలిపించకపోతే వదిలేస్తారు ఆ సబ్జెక్టు.
గెలిపించడం ప్రూఫ్స్ అన్నీ ఉండి అక్కడ వేస్తే కోర్టు కేసు ముందుకు వెళుతుందండి.
అదే మేడం, మీరు అన్నది గెలిపిస్తే.
We will fight till we will.